సూర్యాపేట జిల్లా మఠంపల్లి మండలం మట్టపల్లి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ముక్కోటి వైభవం. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే పుష్యశుద్ధ ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. ఈ రోజున వైకుంఠ వాకిళ్లు తెరుచుకుని ఉంటాయని వైష్ణవాలయాలలో గల ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే వేచి ఉంటారు. అలాంటి ముక్కోటి విశేషాలేమిటో చూద్దాం. ముక్కోటి రోజున మహావిష్ణువు గరుడ వాహనారూఢుడైన 3 కోట్ల దేవతలతో భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కనుక దీనికి ముక్కోటి ఏకాదశి అనే పేరు వచ్చిందంటారు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకొని వెళ్లి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుణ్ణి బయటకు రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువును వధించడానికి అదే అనువైన సమయమని కత్తి ఎత్తాడంతే. మహాలక్ష్మి దుర్గ రూపంలో అక్కడ ప్రత్యక్షమయ్యాడు.
ఇటు నిలబడండి అమ్మా, చూడండి.
ఓం హిరణ్యపాత్రం పూర్ణం దదాతి ఏకదా బ్రహ్మణ హర నమః పార్వతీ పతయే. హర హర మహాదేవ హర. ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మాసి ఓ మే అస్తు సదాశివో పర్యాప్త్య అనంతరాయాయ సర్వస్తు.
ఉమ్మడి నల్లగొండ జిల్లాలో కృష్ణానది తీరంలో ఉన్న పవిత్రమైన పుణ్యక్షేత్రం మట్టపల్లి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయం ప్రాతకాలం నుంచి ఉదయం 4 గంటల నుంచి స్వామివారి అభిషేకం, తర్వాత వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ఇక్కడ అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో జరుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ఇటు ఆంధ్ర ప్రాంతం నుంచి మనకు పక్కన కృష్ణానది అవతల ఆంధ్ర గుంటూరు జిల్లా ప్లస్ కృష్ణా జిల్లా ఈ యొక్క ప్రాంతం నుంచి ఎక్కువ జనం బాగా వస్తుంటారు. ఈ యొక్క ప్రాంతంలో అన్ని రకాలైన అన్నదాన సత్రాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అన్నదానం అన్ని కులాల వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నదాన సత్రాలు, స్వామివారి దర్శనం కోసం వచ్చే భక్తుల కోసం ఎలాంటి అసౌకర్యం లేకుండా దర్శన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ఈ ముక్కోటి ఏకాదశి ప్రతి సంవత్సరం లాగానే ఈ యొక్క ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఒక కృష్ణానది తీరంలో ఉన్న పుణ్యక్షేత్రం కాబట్టి జనాలు ఇటు ఆంధ్ర తెలంగాణ ప్రాంతం నుంచి బాగా వస్తుంటారు ఇక్కడికి. ఇంకా చెన్నై ఆ ప్రాంతం నుంచి కూడా వచ్చారు జనం. ఈ యొక్క భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా అన్ని అన్నదాన సత్రాలను వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం లేకుండా దేవస్థానం మొత్తం ఏర్పాట్లు చేసింది. ఈ యొక్క పర్వదినాన్ని భక్తులందరూ కూడా స్వామివారి దర్శనం చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి తరింపగోరుతున్నాం.
ఓం మట్టపల్లి నివాసాయ మధురానందరూపిణే మహాయజ్ఞస్వరూపాయ శ్రీ
నృసింహాయ మంగళం.
తెలంగాణ రాష్ట్రంలో అతి ప్రాచీనమైన దేవాలయంలో మట్టపల్లి మహాక్షేత్రం ప్రసిద్ధి చెందినది. కృష్ణా నదీ తీరంలో ఉన్న ఈ నారసింహ క్షేత్రం స్వామివారి సుమారు 1100 సంవత్సరాల క్రితం వెలిసి ఉన్నారు. ఇక్కడ గుహలో స్వామి ఒక పక్క చక్రం, శంకు, పక్కన మడిలో భక్త ప్రహ్లాదులను కూర్చోబెట్టుకొని యోగాసనంలో తలపైన శిరస్సు ఆదిశేషుడు సహస్రపడి అత్యంత వైభవపేతంగా యోగాసనంలో కూర్చున్నారు. స్వామివారి దక్షిణ భాగంలో కృష్ణానదిలో మార్గం ఉన్నది. ఒక రెడ్డి ప్రభువుకి స్వామివారి కల్లో కనిపించి, ఇప్పటి వరకు నాకు దేవతలు ఋషులు పూజలు జరుగుతున్నాయి, ఇప్పటి నుంచి నాకు మానవుల యొక్క పూజలు జరిపించి మానవుల యొక్క ప్రత్యేక పూజలు కావాలని కోరగా, అలానే ఆ రెడ్డి ప్రభు కల్లో స్వామివారు కనిపించి, ఇప్పటి వరకు నాకు దేవతలు ఋషుల యొక్క పూజలు జరుగుతున్నవి, ఇప్పటి నుంచి నాకు మానవుల యొక్క పూజలు జరిపించి నన్ను మానవులు ప్రత్యక్షం చేయమని కోరగా, అలానే రెండు గుర్తులు చెప్పారు కల్లో. నా గుహ ఆర చెట్టు ఉంటుంది, ఆర చెట్టు మీద గరుడు పక్షి ఉంటుంది, మిమ్మల్ని చూడంగానే పశ్చిమ నుంచి తూర్పుకు లేచిపోతుంది, దాని 10 గదాలు పగలగొట్టి చెప్పగా రెడ్డిపురం సపరివారంతో వచ్చి పగలగొట్టారు. స్వామి ఇలా నవసారి దక్షిణాది ఇలా ప్రత్యక్షమయ్యారు. స్వామివారికి ఇలా అత్యంత వైభవపేతంగా సంవత్సరంలో ఉగాదికి ముందు వచ్చిన వైకుంఠ ఏకాదశి స్వామివారికి విశేషంగా ఈ దేవాలయంలో పవిత్ర పుణ్యక్షేత్రంలో జరుగుతుంది. ముక్కోడంతల దేవతలు కూడా ఈసారి ఆశీర్వచనం స్వామివారికి భక్తులుగా అనేక రకమైన ఆశీర్వచనాలు అందజేయటం జరుగుతుంది. ఇక్కడ దేవాలయంలో స్వామివారి ఉత్తర ద్వార దర్శనం అత్యంత వైభవపేతంగా జరిగింది. స్వామివారికి ఇప్పుడు లక్ష ఆరుపత్ర పూజ కార్యక్రమం జరుగుతుంది. స్వామివారి 10 గంటలకు దేవాలయం ఊరు గ్రామోత్సవం కూడా జరుగుతుంది. 12 గంటలకి స్వామివారికి పునః దేవాలయం ప్రవేశం చేసిన తర్వాత మహానివేదన కార్యక్రమాలు కూడా అత్యంత వైభవం జరుగుతూ ఉంటాయి. రాజ్యలక్ష్మీ సమేత
రాగద్వేష వినాశనే మట్టపల్లి వాసాయ శ్రీ నృసింహాయ మంగళం.